ప్రతిదీ ఎవరిచ్చింది? దేవుడిచ్చింది. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో దేవుడే మనకి ఇచ్చింది. మనం దేవుని సన్నిధిలో ఏమన్నా ఇస్తున్నామంటే మన ధనము కానీ, మన శరీరం కానీ, మన తలంపులు, మన జ్ఞానము, బోధించడం ఏదైనా దేవుడు మనకి ఇచ్చినదే మనం తిరిగి ఇస్తున్నాము. కానీ ఆరాధన మాత్రమే, కేవలం ఆరాధన మాత్రమే దేవుడు మనకి ఇవ్వలేదు, కానీ మనమే దేవునికి ఇస్తున్నాము. Worship is the only thing you can give to God which God didn't give you first. ఆరాధన అనేది మనకి దేవుడు ఇవ్వలేదు, కానీ మనమే దేవుడికి ఇస్తున్నాము. అంటే అది చాలా పవర్ఫుల్ థింగ్, చాలా ప్రత్యేకమైనది, స్పెషాలిటీ ఉంది. రెవల్యూషన్ ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం చూద్దాము. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం చూద్దాము.
ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట
ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడైయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి.
సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను కనుక నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి.
ఓకే, దీని కాంటెక్స్ట్ ఏదో మనకు అనవసరం, కానీ కిరీటము తీశారు అంటే ఒక గొప్ప పదవిలో ఉండే ఉంటారు కదా, కిరీటము తీసి దేవుని యందు పెట్టారంట. అయితే ఇక్కడ కిరీటము దేన్ని సింబలైజ్ చేస్తుంది? వాళ్ళకున్న అధికారము, వాళ్ళకున్న ఆధిపత్యము, వాళ్ళు అకంప్లిష్ చేసిన అచీవ్మెంట్స్ అన్నిటినీ వాళ్ళు తీసేసి దేవుని యందు పెట్టారంట, సాగిలపడి పెట్టారంట. ఆరాధన అంటే అంటే మనము మన మొత్తం జీవితం మొత్తం తీసుకొని ఆయన ముందు పడిపోవడం, offering yourself to God. అయితే ఆ ఆలోచన, ఆ మనసు మనకి ఎప్పుడు పుడుతుంది? దేవుని మీద, దేవుని ముందు సాగిల పడాలన్న మనసు మనకి ఎప్పుడు పుడుతుంది? ఎప్పుడైతే మనము ఆయనకి విధేయులై ఉంటామో, ఒబీడియన్స్. నా మాటను గైకొనివాడు నన్ను ప్రేమించువాడు అని చెప్పాడు. అంటే నా మాటను ఎప్పుడు గైకొంటాము? ఆయన మాటను ఎప్పుడు గైకొంటాము? ఆయన ప్రేమించు వారమైతేనే కదా. ఆజ్ఞ అతిక్రమము, ఆజ్ఞ అతిక్రమము పాపము. అంటే పాపం చేయట్లేదంటే ఆజ్ఞను అతిక్రమించట్లేదు, పాపం చేయట్లేదంటే ఆజ్ఞను అతిక్రమించట్లేదు. ఎప్పుడు ఆజ్ఞను అతిక్రమించకుండా ఉంటాము? దేవుణ్ణి ప్రేమించు వారం అయితేనే. దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఎప్పుడైతే మనం పాపంని దూరంగా పెడతామో, ఆయన ఆజ్ఞను పాటిస్తున్నామో, ఆయన మాటలు గైకొంటున్నామో, దేవుణ్ణి మనము ఆరాధించు వారమై ఉంటాము. అలాగే మనము సాక్రిఫైసెస్ చేస్తున్నప్పుడు, అంటే ఇప్పుడు నాకు బేసిక్గా నాకు నిద్ర అంటే చాలా ఇష్టము, కానీ పొద్దున్నే ఐదింటికి లెగడము it's not my thing. కానీ ఐదింటికి లేచి దేవుని కోసం నేను సమయం ఇస్తున్నానంటే దేవుని కోసం నేను నా నిద్రని పక్కన పెట్టి నేను టైం ఇస్తున్నాను అంటే దేవుడు అది డెడ్ గ్రాంటెడ్గా తీసుకోడు. చులకన చూపు, నా బిడ్డ నా కోసము తనకి ఇష్టమైన దాన్ని వదిలేసి నా వైపు చూస్తుంది అన్న ఆలోచన ఆయన ఉండి ఏదో విధంగా మనకి ఆశీర్వాదం ఇస్తాడు. ఒక వచనం చూసుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం చూద్దాము. పన్నెండు ఒకటి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. సజీవ యాగముగా మన శరీరంని అర్పిస్తే అంతకన్నా గొప్ప ఆరాధన ఏముండదంట. ట్రూ వర్షిప్ ఏంటి? మన శరీరాన్ని ఆయనకి అప్పచెప్పడం, మోకరించడం కానీ పాటలు పాడటం కానీ, మన శరీరంలో ఉన్న ప్రతి అవయవము దేవుని కొరకు మనము ముందు పెట్టడము. హల్లెలూయా. హల్లెలూయా అంటే అండి, హల్లెలూయా అంటే దేవుని స్తుతించడం. అది ఒక హెబ్రీ పదము. హల్లెలు అంటే ప్రైజ్, స్తుతించడం. యా అంటే యావే, దేవుడు. దేవుని స్తుతించడానికి మనము హల్లెలూయా అంటాము. అయితే ఇందాక ప్రకటన గ్రంథంలో చూసాం కదా, ఎందుకు స్తుతించాలో ఒక్క మాట అక్కడ చూసుకుందాము. ప్రకటన నాలుగు నాలుగు పదిలో చూసాము.
మా విరోధన
ప్రభువా దగ్గర నుంచి, ప్రభువా మా దేవా, నీవు సమస్తము సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు.
ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించి సృష్టించితివి. నీ చిత్తమును బట్టి అవి ఉండెను. దానిని బట్టి సృష్టింపబడెను గనుక నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడు అని చెప్పు తన కిరీటములను.
చాలండి. అంటే దేనికంటే ఇక్కడ చదివాము, దేనికి మహిమ ఘనత ప్రభావం ఇస్తున్నాము? సృష్టించినందుకు. సృష్టింపబడిన ప్రతి విషయం కొరకై మనము దేవుణ్ణి ఆరాధించాలంట. మన రోమీయులకు రాసిన దాంట్లో ఉంటది, నన్ను స్తుతించి మహిమపరిచి ఘనపరచుట కొరకై నిన్ను నేను నిర్మించుకొని ఉన్నాను అని ఉంది. సో ఆ బేసిక్ రీజన్ మనం పెట్టుకొని మనం ఆరాధించవచ్చు. ఏమని చాలా డిఫరెంట్ రీజన్స్ మనకు అక్కర్లేదు. మనం సృష్టించింది అందుకే ఈ సృష్టిని చూసి మనల్ని చూసుకొని మనము ఆరాధించవచ్చు అంట. ఇది థర్టీ ముప్పై మూడవ కీర్తన చూద్దాము.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి.
స్తుతి చేయుట యథార్థ
స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం.
శోభస్కరము.
చాలండి. నీతిమంతులారా యెహోవాను గూర్చి ఆనందించుడి. మనం ఎప్పుడు ఆనందిస్తాము? మనకి ఏదైనా మంచి జరిగినప్పుడు. ఎప్పుడు బాధపడతాము? ఏమైనా జరగకపోతే. అయితే మోస్ట్లీ మనం ఎందుకు ఆనందిస్తాము? భూమి సంబంధమైన విషయాలు బట్టి మనం ఆనందిస్తూ ఉంటాం కదా. నాకు ఇది వచ్చింది, నాకు అది వచ్చింది, నేను బాగున్నాను, నా ఫ్యామిలీ బాగుంది, నా ఫ్రెండ్స్ బాగుంది, ఇలాంటి రీజన్స్ మనము దాన్ని బట్టి ఆనందిస్తాం. కానీ ఇక్కడ వాక్యంలో దేవుడు ఇవాళ చెప్తున్నాడు, కొద్ది సమయము మీవన్నీ థాట్స్, ప్రపంచంలో ఏం జరుగుతుందో, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో అన్నీ ఒక్క కొద్ది నిమిషాలు మా ఆపేసి తలంచకుండా దయచేసి ఇక్కడ వాక్యం మీద ధ్యానం చేసి యెహోవాను బట్టి మనము ఆనందించాలని చెప్తున్నాడు. అంటే దేవుడు చేసిన ప్రతి చిన్న విషయాన్ని మనము అప్రిషియేట్ చేయడము, ఘనపరచడం అనేది మనం నేర్చుకోవాలి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. దేవుని అనుభూతి చెందిన ప్రతి ఒక్కరికి ఆ విషయం అర్థమవుతుంది. దేవుని స్తుతించడం ఎంతో శోభస్కరం, ఎన్నో మేలు. ఆయనకేదో జరుగుతుందని కాదు, కానీ ఆయనను స్తుతించడం ద్వారా, ఆయనను మహిమపరచడం ద్వారా తిరిగి మనకే మేలు, మనకే శోభస్కరము. రెండవ వచనము, సితారతోనూ యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
సితారతోను యెహోవాను స్తుతించుడి. పది తంతుల స్వరమండలములతో ఆయనను కీర్తించుడి. ఆయన గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
ఇక్కడంతా దేనితో స్తుతించమని చెప్తున్నారు? ఆ, సంగీతము, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాటితో ఆ, స్తుతించమని చెప్తున్నారు. దావీదు భక్తుడి గురించి మనం చూస్తే ఆయన ఆయన కన్నా మించిన వారు ఎవరు లేరు ఆరాధించడంలో. ఆయన ఒక స్పెషలిస్ట్, ఒక ఎక్స్పర్ట్ కదా ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వాయించి దేవుణ్ణి ఆరాధించడంలో. అయితే ఆ, సౌలుకి దురాత్మ పట్టిన సంగతి మనకు తెలుసు. మొదటి సమూయేలు పదహారు పదహారో అధ్యాయం పద్దెనిమిదిలో మనం చూస్తే, పదహారవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే, పద్దెనిమిదవ వచనము అక్కడ చూస్తే సౌలుకి దురాత్మ పట్టింది. చాలా మంది వైద్యులు వచ్చారు, కానీ ఏం బాగు చేయలేకపోయారు. చాలా వాడాడు, చాలా టెక్నిక్స్ యూజ్ చేశాడు, ఏం చేయలేకపోయాడు. కానీ దావీదుని బెత్లెహేముడైన యెషయా యెషయా యొక్క కుమారులలో ఒకని చూచి తిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసి అయి ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడనగా.
బెత్లెహేముడైన యెషయా యొక్క కుమారులలో ఒకరిని చూచితిని. అతడు చమత్కారముగా వాయింపగలడు. అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపవసి అయి ఉన్నాడు. మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడు.
ఒక నిమిషం. అంటే ఇప్పుడు ఆ, దావీదు గురించి చెప్తున్నాడు ఆయన గొప్పవాడని. అయితే దావీదుని పిలిపించాక ఇరవై మూడవ దాంట్లో మనం చూస్తాము, దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలు పట్టి పట్టినప్పుడెల్లా దావీదు సితార చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతనిని విడిచిపోయెను, అతడు సేదదీరి బాగాయెను.
సౌలు పట్టినప్పుడెల్లా దావీదు సితార చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతన్ని విడిచిపోయెను. అతడు సేద తీరి బాగాయెను.
దేని ద్వారా దురాత్మను వదిలించాడంట?
సితార.
సితార. ఆయన ఏదో ప్రార్థనలు చేసి, ప్రేయర్ ఆయిల్స్ ఇచ్చి, కేకలేసి, అరుపులేసి, చీపురు కట్టలు పట్టుకొని దే ఏది వాడి దురాత్మల్ని పోగొట్టలేదు. కేవలం సితారని వాయిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తడం ద్వారా సా దురాత్మని ఆయన వెళ్ళగొట్టాడు. అందుకే నీతిమంతుల గుడారములో రక్షణ సునాదాలు వినిపించాలని వాక్యం సెలవిస్తుంది. అంటే కానీ కొన్నిసార్లు మనము మ్యూజిక్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటాము. మంచి విషయము మ్యూజిక్, సంగీతం ద్వారా దేవుని ఆరాధించడం మంచి విషయం. కానీ సంగీతం మాత్రమే ఆరాధించడం కాదు. చాలా మందికి రాంగ్ పర్స్పెక్టివ్స్ ఉంటాయి. సంగీతం ఇవాళ మ్యూజిక్ బాగుంది అనుకోండి, ఇవాళ ఆరాధన బాగా జరిగింది, దేవునిలో బాగా బాగా లీనమయ్యాను అని అనుకుంటారు. కానీ కేవలం సంగీతం ద్వారా దేవుని మహిమపరిచినట్టు కాదు. సంగీతం is a part of worship. సంగీతం వాడుకోవాలి, కానీ ఆరాధనకి మెయిన్ గోల్గా సంగీతాన్ని ఒక పార్ట్ లాగా మనం వాడుకోవాలి. ఎందుకంటే సంగీతంలో కొన్నిసార్లు మనకి ఎమోషన్స్ అనేవి బయటకు వస్తాయి, కానీ కానీ దేవునితో కనెక్షన్, దేవునితో ఆ స్పిరిచువల్ కనెక్షన్ మనం లూజ్ అయ్యి పాటకి బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటాము. సో సంగీతాన్ని మనము మెయిన్ ఫోకస్గా ఎప్పుడూ చేయకూడదు అనమాట. మూడు నాలుగవ వచనము, ఐదు ఐదో వచనము.
ఆయన నీతిని న్యాయమును
ఆయన నీతిని న్యాయమును ప్రేమించువాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. పైన ఏముంది? ఆయన ఆయన యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. అంటే మనము వాక్యము మెయిన్ భోజనము, మ్యూజిక్ అనేది వాటర్. వాటర్ లేకుండా భోజనం చేయలేం కదా. సో మ్యూజిక్ని మనం వాడుకుంటూ దేవుని ఆహారము, దేవుని వాక్యం అనేది మనము జీర్ణించుకోవాలన్నమాట. సో యెహోవా వాక్యము యథా, ఈ టూ వర్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనము దేవుని ఎందుకు ఆరాధించాలి ఇక్కడ తెలిసిపోతుంది. ఏ పెద్ద పెద్ద రీజన్స్ మనకు అక్కర్లేదు, కానీ ఆయన వాక్యము యథార్థవంతమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది, నమ్మకస్తుడు కదా, ఆయన నీతిని న్యాయమును ప్రేమించేవాడు. ఈ విషయాలు మనము మనం చెప్పుకొని మనం దేవా నీవే ప్రేమ, నీవే సత్యము, నీవే జీవము, నీవే కృప, ఇవన్నీ మనము చెప్పుకుంటూ ఆయన్ని ఆరాధించవచ్చు. ఈ చిన్న చిన్న విషయాల్ని మనము అప్రిషియేట్ చేస్తూ కూడా మనము ఆరాధించవచ్చు అన్నమాట. ఆరవ వచనము, యెహోవా వాక్కు చేత ఆకాశము కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
వాటి సర్వ సమూహము కలిగెను, సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే.
సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను.
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనను వెరవవలెను.
భూలోక నివాసులందరూ ఆయనను వెరవలెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయెను.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. చాలండి. ఈ నాలుగు వచనాలు దేని గురించి చెప్తున్నాయి? సృష్టి. మన చుట్టూ ఉన్న ఒకసారి సృష్టిని చూస్తే, అంటే ఇక్కడ ఉంటే తెలియదు కానీ మనము పెద్ద పెద్ద హిల్స్కి, వాటర్ ప్లేసెస్కి వెళ్తే తెలుస్తుంది ఎంతో గొప్ప సృష్టిని ఆయన సృష్టించాడు. అవి ఎలా వర్క్ అవుతాయో కూడా మనకు తెలీదు. ఈ ఆకాశం మీద ఈ మబ్బులన్నీ ఎలా వేలాడతాయో మనకు తెలీదు. ఆ సూర్యుడు, నక్షత్రాలు, ఆ, చంద్రుడు అవన్నీ అలా ఎలా ప్లేస్లో ఉన్నాయో మనకు తెలీదు. భూమి గాలిలో ఉంది కానీ మనం దాని మీద నిలబడి స్థిరంగా ఉన్నాము. ఇదంతా ఎలా జరుగుతుందో మనకు తెలీదు. సైన్స్ కూడా కొన్ని కనిపెట్టలేదు. ఇంత గొప్ప సృష్టిని దేవుడు సృష్టించాడు. ఇంతకన్నా గొప్ప రీజన్ మనకుందా దేవుని ఆరాధించడానికి? ఈ సృష్టి ద్వారా మనం ఆరాధించవచ్చు. ఈ గాలి, ఈ నేల, ఇవన్నీ ఎన్నో గొప్ప విషయాలు మన చుట్టూ ఉన్నాయి. మనము రియలైజ్ అవ్వాలి. ఇంత గొప్ప సృష్టిని సృష్టించినప్పుడు దానికి అధికారంగా మనల్ని నియమించుకున్నాడు. ఏ పాటి వారము ఇన్ని కోట్ల మంది ఉన్నాము, ఒక్క తుఫాన్ గట్టిగా వస్తే ఉండగలమా? లేదు. అయినప్పటికీ ఆయన్ని మన ఆయన మనల్ని చేతులతో నిర్మించుకొని మనల్ని అధికారంలో ఉంచాడు. ఈ విషయం చాలు కదా మనం దేవుని స్తుతించడానికి. ఆ, పదవ వచనం చూద్దాం.
అన్యజనులు ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును.
అన్యజనులు ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకుండును.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తన స్వాస్థ్యముగా ఏర్పరచుకొని జనులు ధన్యులు. అంటే ఇక్కడ అన్యజనులు అంటే ఎవరైనా అన్యజనములు. సో వాళ్ళ తలంపులు, వాళ్ళ ఆలోచనలు, అంటే మన తలంపులు, మన ఆలోచనలు, మన ప్రణాళికలు ఇవన్నీ టెంపరరీ, జరగవచ్చు, జరగకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఆయన తలంపు, ఆయన ప్రణాళిక అనేది పర్మనెంట్. ఆయన ఒక్కసారి మన యందు తలంపు ఉంచాడు అనుకోండి, మన తరతరముల వరకు మనం దీవిస్తే వెయ్యి సంవత్సరాల వరకు దీవిస్తాడు. కానీ ఆ, నాలుగు సంవత్సరాల వరకు మనల్ని ఒకవేళ శపిస్తే ఒక నాలుగు తరముల వరకే ఉంటది. కానీ దీవెన ఆశీర్వాదాలు ఇస్తే కొన్ని వేల సంవత్సరాల వరకు మనల్ని దీవిస్తాడని చెప్తుంది కదా వాక్యము. అయితే ఆయన ఇచ్చిన మాట నెరవేర్చువాడు, నమ్మదగిన వాడు కదా. అబ్రహాం కూడా ఆయన దీవించాడు. ఇప్పటి వరకు ఇశ్రాయేల్ దేశం ఎంత ఘనత పొందిందో, చిన్న దేశమే, చాలా చిన్న దేశం అయినప్పటికీ ఎన్నో పెద్ద పెద్ద దేశాలకు అది పోటీగా నిలిచి ఉన్నదన్నమాట. అయితే ఆయన సంకల్పం మన మీద ఉన్నప్పుడు మనము దీవింపబడతాము. మనుషుల సంకల్పము ఆ, చాలా టెంపరరీ విషయం, చాలా టెంపరరీ. పదమూడవ అధ్యాయం చూద్దాం వచనము.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
తానున్న నివాస స్థలములో నుండి
తానున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరినీ హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆయనే అన్ని చేస్తాడు, ఇంకా ఆయన కన్నా ఉత్తముడు, ఆయన కన్నా గొప్పవాడు, ఇంకా ఆయనే సుప్రీం, ఆయన కన్నా ఇంకా పెద్ద ఎవరు లేరు. మొత్తం సమస్తము ఆయనకు తెలుసు. ఆయనని అంటే మనము చాటుగా చేస్తే ఆయనకు తెలియదు అని అనుకున్నది ఏమి ఉండదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము.
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన నాలుగు పదమూడు
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు.
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు.
మనం ఎవరికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తం మరుగు మరుగులేక తేటగా ఉన్నది.
మనం ఎవరికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తము మరుగలేక తేటగా ఉన్నది. లెక్క చెప్పాలి డెఫినెట్గా. అయితే ఎవరికి చెప్పాలి? మన ఇంట్లో వాళ్ళకి కాదు, మన ఫ్యామిలీకి, మన ఫ్రెండ్స్కి, దైవజనులకి, సంఘానికి, దేనికి కాదు, దేవునికి మనం లెక్క చెప్పాలి. ఆయనకి కనబడినంటూ ఏమీ లేదు. ఈ మాట మనం గుర్తుంచుకుంటే ఒకటి చేస్తాము. ఇవాళ తప్పు చేసాము, కానీ రేపైనా అయ్యో దేవుడు నన్ను చూస్తున్నాడే, నేను ఇది చేయకూడదే, ఆయనకు బాధ కలుగుతుంది, ఆ తలంపైన మనకు ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం మనము ఎప్పటికప్పుడు నెమరేసుకుంటూ ఉండాలి. దేవునికి కనబడినంటూ ఏదీ లేదు. ఆయనకు మనము ఖచ్చితంగా ఒకరోజు లెక్క చెప్పాలి. చిన్న అబద్ధమైన, చిన్న దొంగతనమైన, సొనుగుడు గొనుగుడైనా, ఏ విషయమైనా, పక్క వారి మీద ప్రేమ లేకుండా, రెండు ఆజ్ఞ అతిక్రమించడమే పాపం కదా. పక్క వారిని ప్రేమించడం ఆజ్ఞ, ప్రేమించకపోవడం అతిక్రమము. చిన్న చిన్న విషయాలకు కూడా మనము లెక్క అప్పచెప్పాలి. ఏ ఇదేలే దేవుడు ఏమన్నాడులే చెప్తే అర్థం చేసుకుంటాడు కాదు, ఖచ్చితంగా మనము లెక్క అప్పచెప్పాలి. పదహారవ వచనము,
కనుక కనుక
కీర్తనలు ముప్పై మూడు పదహారు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
రక్షించుటకు గుర్రమక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును పరుగులో వారిని సజీవులుగా కాపాడుటకును కాపాడుటకును యెహోవా దృష్టి.
వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకు కరువుల వారిని సజీవులనుగా కాపాడుటకు చాలండి. అయితే ఇప్పుడు దావీదు భక్తుడు ఒక యుద్ధాలు చేసేవాడు, వీరుడు కదా. ఇప్పుడు ఆయనే ఇది రాశాడు. ఆయనకు అంత బలం ఉంది, అన్ని గుర్రాలు, అన్ని సేనాధిపతులు ఉన్నాయి. అయినా ఆయనే అంటున్నాడు, ఇవేవి నన్ను కాపాడలేవు, ఇవేవి నన్ను ప్రమాదం నుంచి తప్పించవు, ఏ రాజు మనల్ని తప్పించడు, దేవుణ్ణి, ఆ, రాజుని ఆశ్రయించొద్దు, ప్రజల్ని ఆశ్రయించొద్దు, నన్ను ఆశ్రయించమని చెప్తున్నాడు దేవుడు. అయితే దావీదు భక్తుడు ఏమంటున్నాడు, ఇవేవి నాకు అక్కడికి రాలేదు, నా గుర్రాలు ఏవి నాకు సాయం చేయలేదు, నాకు ఏం లేదు, కానీ కానీ దేవుడే దేవుడే నాకు అక్కడికి వచ్చాడు, దేవుడే నాకు సహాయం తే-, చేశాడు, దేవుడే నాకు సేద తీర్చాడు. దావీదు భక్తుడు ఎంత, ఆ, నీ దీన స్థితిలో ఉన్నప్పటికీ, ఎన్ని బాధల్లో ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆయన ఆరాధించడం మానలేదు. ఆయన చేసే ఆరాధన ద్వారా ఆయన పరిశుద్ధాత్మ సహాయం పొందాడు. ఆయన చేసే ఆరాధన ద్వారా పరిశుద్ధాత్మని అభిషేకం పొందాడు, దీవెనలు పొందాడు, ఆశీర్వాదం పొందాడు. ఆ, యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. ముప్పై ఒకటి ఒకటి.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయం నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ శ్రమ.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. అంటే దేవుడు కాక మనం దేవుని ఆశ్రయించిన మన బాధలు తీరిపోవాలి, మన కష్టాలు తీరిపోవాలి, ఈ ఇబ్బందుల నుంచి నేను బయటికి రావాలని దేనిని మనం ఆశ్రయించిన వారికి శ్రమే. కేవలం దేవుణ్ణే మనము ఆశ్రయించాలన్నమాట. ఇరవై వచనము, మనము
యెహోవా పరిశుద్ధ నామముయందు నమ్మికయుంచి ఉన్నాము.
యెహోవా పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచి ఉన్నాము.
ఆయనను బట్టి మన హృదయం సంతోషించుచున్నది.
ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది.
మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును సహాయమును మనకు కేడమునై ఉన్నాడు.
ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు.
యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము.
యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక.
నీ కృప మా మీద నుండునుగాక.
ఇక్కడ లాస్ట్ మూడు వచనాల్లో ఇంకా దేవునికి అప్పచెప్తున్నాడు ప్రతిదీ. నా వల్ల ఏది కాదయ్యా, నేను పెద్ద రాజునై ఉన్నాను, నాకు పెద్ద సేనాధిపతి ఉంది, కానీ నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను, సమస్తం నీకే అప్పగిస్తున్నాను అని దేవుని మీద సమస్త భారం వేసి దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన కోసము వేచి ఉంటాడంట. మొత్తం అంతా దేవుని గురించి ఉంది, కానీ లాస్ట్ లైన్లో నీ కృప మా మీద నుండును గాక అని ఒకే ఒక ఒకే ఒక మాట, దేవా మొత్తం మొత్తం అంతా సమస్తం నీ చిత్తం, కానీ నీ కృప నా మీద ఉంచు. అంటే ఆయన కృప ఉంటే మనకు చాలు, ఇంకేం అక్కర్లేదు, ఏం అవసరమే లేదు. ఆయన కృప ఒక్కటి మన మీద ఉంటే మనము దీవింపబడతాము, మనం ఆశీర్వదింపబడతాము, మన ప్రణాళికలన్నీ నెరవేర్పబడతాయి. అయితే మనము ఆరాధిస్తున్నప్పుడు కొన్ని మాటలు గుర్తుపెట్టుకోండి. మనము ఇవాళ సంతోషంగా ఉన్నామని ఆరాధిస్తాము, రేపు బాధగా ఉన్నప్పుడు కూడా మనం ఆరాధించాలి. ఇవాళ కడుపు నిండు తింటున్నాము, కంటి నిండా నిద్రపోతున్నామని ఆరాధిస్తున్నప్పుడు, రేపు ఆ తిండి లేనప్పుడు, ఆ నిద్ర లేనప్పుడు, ఆ ఇల్లు లేనప్పుడు కూడా మనము ఆరాధించాలి. మన సుఖ దుఃఖాల్లో ఎలా ఆరాధిస్తూ ఉండాలి, బాధల్లో ఆరాధించాలి, ఇబ్బందుల్లో ఆరాధించాలి, సంతోషాల్లో ఆరాధించాలి. ప్రతి చిన్న విషయానికి ఆరాధన పొంద పొందదగు అర్హుడు ఆయన. ఆయనకంటూ ఆయన చేయలేదంటూ ఏం లేదు. కానీ నువ్వు ఆరాధిస్తే నువ్వే మహిమ, నువ్వే దీవింపబడతావు, నువ్వే ఆశీర్వదింపబడతావు. ఆరాధనకి ఆరాధన అనేది ఒక ప్రత్యేక విషయము, కేవలం మనమే దేవునికి ఇవ్వగలము. అయితే ఎట్లాంటి ఆరాధన దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు? దేవుడు ఆత్మ గనుక ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించాలన్నమాట. సత్యము అనగా వాక్యం, ఆల్రెడీ మనం చాలాసార్లు చూసాము. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించకపోతే ఆరాధన యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. మనసు ఎక్కడో ఉండి పెదవులతో, మత్తయి సువార్త మత్తయి సువార్తలో ఉంటది, పెదవులతో ఆరాధిస్తూ హృదయం దూరంగా ఉందన్న మాట చూడండి.
ఈ ప్రజలు
రిఫరెన్స్ చెప్పండి.
పదిహేను తొమ్మిది.
పదిహేను తొమ్మిది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించు.
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. చాలండి. అంటే మన పెదవులతో దేవుని స్తోత్రం స్తోత్రం స్తుతి స్తుతి పలుకుతూనే ఉంటాం, పెదవులతో పాటలు పాడుతూ ఆరాధిస్తూనే ఉంటాం, కానీ హృదయం ఎక్కడుంది? దూరంగా ఉంటే ఆయన ఆరాధన యాక్సెప్ట్ చేస్తారా? ఆయన వరకు వెళ్ళదు అసలు. ఆ దూర మనసు మనసు ఎంతో దూరంగా ఉండి పెదవులు మాత్రం దేవుని దగ్గర ఉంటే అలాంటి ఆరాధన ఒప్పుకోడు. అలాగే ఇంకా విగ్రహారాధనలు. విగ్రహారాధన అంటే కేవలం బొమ్మ ముందు ఆరాధనే కాదు, మన దైవజనులు కూడా చెప్తారు, దేవుడు కాకుండా నీ లిస్ట్లో ఇంకా ఎవరున్నా ఫస్ట్ ప్రయారిన్స్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చినా అది విగ్రహారాధన. అది వస్తువులైనా, డబ్బైనా, మనుషులైనా, ఏ విషయమైనా, ప్రపంచంలో భూ సంబంధమైనది ఏ విషయమైనా దాని యందు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్, కొంచెం ఎక్కువ టైం మనం స్పెండ్ చేస్తుంటే అది డెఫినెట్గా విగ్రహారాధన అవుతుంది. ఎలాంటివి చేస్తారు? ఆత్మతో సత్యంతో. ఎప్పుడైతే మన హృదయం ఆయనకి దగ్గరగా ఉంటుందో ఈ విషయాల్లోనే మన ఆరాధనని ఆయన యాక్సెప్ట్ చేస్తాడు కదా. సో మనము మన పెయిన్స్లో అంటే మనము బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆరాధన చేస్తాము. కానీ మనము మన ప్రణాళికల కొరకు, మన తలంపుల కొరకు, మన ఆలోచనల కొరకు వాటి గురించి మనము ఆరాధనలు పెడతామా? దేవా నీ చిత్తం ఉంటే ఇవి జరిగించు, ఇవి జరిగించు, నా ప్రణాళిక ఇది, నా తలంపు ఇది, ఇలాంటివన్నీ కూడా మనము ఆరాధనలు చేయాలన్నమాట. అలాంటి ఆరాధన చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉంటే ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి కళ్ళు మూసుకుందాము. అవును దేవా, మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, ఇచ్చిన గొప్ప దినం బట్టి వందనాలు దేవా. అవును దేవా, నా గుర్రములు బట్టి నా రథములు బట్టి నేను అతిశయపడను కానీ, వాటి మీద నేను ఆధారపడను కానీ, కేవలం నీ మీదే దేవుడా, నువ్వే the supreme lord దేవా, నీ మీద నేను ఆధారపడి ఉన్నాను దేవా. ఎంతో ఎంతో గొప్ప సృష్టిని సృజించావు దేవా, కానీ అందులో నన్ను నన్ను స్పెషల్గా, మా అందరిని స్పెషల్గా ఒక్కొక్కరికి ప్రత్యేకతనిచ్చి ప్రత్యేక స్థానం ఇచ్చి మమ్మల్ని దీవిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో పాపపు అంధకారంలో నుంచి మమ్మల్ని లేవనెత్తినందుకు వందనాలు దేవా. అందరం ఒక్కసారి స్తుతులు చెల్లిద్దామండి, మౌనంగా ఉండొద్దు. దేవదూతలు కూడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా అని స్తుతించారని. ప- గొప్ప గొప్ప పదజాలం ఏం అవసరం లేదు కదండి. దయచేసి దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిద్దామండి. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. అందరం కలిసి వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. మహాపరిశుద్ధ మహాగణుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, వందనం వందనం, స్తుతులు స్తుతులు స్తోత్రములు దేవా. గొప్ప దినం దేవా, ఎంతో మంది రెప్పపాటులో నశి నశింపపోతున్నారు దేవా, అయినా కానీ నన్ను ఏర్పరచుకున్నావు, నన్ను నిలబెట్టుకున్నావు, వందనాలు దేవా. ఇచ్చిన వాక్యం బట్టి వందనాలు దేవా, ఇచ్చిన గొప్ప సృష్టిని బట్టి వందనాలు, ఇచ్చిన దేహం బట్టి వందనాలు, ఇచ్చిన వాక్కును బట్టి, ఇచ్చిన తలంపులు బట్టి, ఇచ్చిన బలం బట్టి, ప్రతి విషయాలు నా వేద బాధనలు అన్ని అన్నిటి బట్టి, సంతోషము దుఃఖము అన్నిటి బట్టి వందనాలు దేవా. ఇస్తున్న తలంపులు బట్టి వందనాలు దేవా. నీ చిత్తం మా మీద ఉంచినందుకు వందనాలు, నీ ప్రణాళిక నా కుటుంబం మీద ఉంచినందుకు, మా సంఘం మీద ఉంచినందుకు వందనాలు దేవా. ఎంతో మంది నశింపపోతున్నారు దేవా, అయినా మమ్మల్ని రక్షించుకున్నావు. పాప కూపిలో పడిన మమ్మల్ని లేవనెత్తినందుకు వందనాలు దేవా. పిరికిదాని అయిన నన్ను నీ ముందు నిలవబెట్టుకొని నీ మాట చెప్పుటకు వాడుకున్న విధానాన్ని బట్టి వారి వందనాలు దేవా. స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా వందనాలు దేవా. ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు దేవా. కుక్క తన వాంతికి తిరిగినట్టు, పంది బురదలోకి తిరిగినట్టు నేను నా పాపం వైపు తిరిగినప్పటికీ క్షమాపణ కోరిన వెంటనే నన్ను హత్తుకున్నావు దేవా. క్షమాపణ కోరిన వెంటనే మా అందరినీ నీ దరి చేర్చుకున్నావు. నీ కృప చూపిస్తానే ఉన్నావు, నీ ప్రేమ చూపిస్తూనే ఉన్నావు. నీ దీవెన ఆశీర్వాదములు మాకు ప్రతి ప్రతి నిమిషము, ప్రతిరోజు, ప్రతి పనిలో, ప్రతి సిచ్యువేషన్లో మాకు ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాము. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మాకు ఎదుర్కోవడానికి ఇస్తున్న ధైర్యం బట్టి వందనాలు దేవా. సమస్త మహిమ ఘనత నీకే చెల్లాలి దేవా. ఆరాధన మొత్తం మీరే మీరే ఉండండి, మీరే మహిమ పొందండి, మీరే ఘనత పొందండి దేవా. ఈ చిన్ని ఆరాధన యేసు నామములో సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.